హాయ్ అండి, నమస్తే. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు కోడిగుడ్లు మినపవడియాలు పులుసు పెడుతున్నానండి. దానికి ముందుగా గుడ్లు ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. కొద్ది కొత్తిమీర, ఒక మూడు చిన్న టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత మినపవడియాలు ఒక కప్పు తీసుకున్నానండి. ఇవి ఇంట్లో పట్టిన వడియాలు. తర్వాత గుడ్లు ఒలిచి పెట్టేసుకున్నాను. వాటికి ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పులుసులో ఉడికి చక్కగా గుడ్డు చప్పగా లేకుండా ఉంటుందండి. అయితే మొత్తం గుడ్లన్నిటికీ అలాగే పెట్టేసుకోవాలి. తర్వాత ఒక దాకలో ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పసుపు వేసుకుని ఈ ఘాట్లు పెట్టుకున్న గుడ్లని దోరగా వేయించేసుకోవాలి. ఇలా పసుపు వేయటం వల్ల మనకు అంటు దాకా అంటుకోకుండా వస్తాయండి గుడ్లు. గుడ్లన్నింటినీ ఎర్రగా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే నూనెలో కొద్దిగా మెంతిపొడి వేస్తున్నానండి. పులుసులో మెంతిపొడి వేయటం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. తర్వాత మినపొడియాలు కూడా వేసి వేయించేసుకోవాలి. మినపొడియాలు వేయించుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టాలండి, లేకపోతే తొందరగా రంగు మారిపోతాయి. దోరగా వేయించేసుకుని వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ మినపొడియాలు కోడిగుడ్లు పులుసు అయితే చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. వడియాలు కూడా వేగిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేస్తున్నాను. ఇది చూడండి, ఎలా ఇలా వేగాలండి, రంగు ఇలా రావాలి వడియాలకి. తర్వాత అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. అలాగని బాగా వేగిపోకూడదండి, మగ్గితే సరిపోతాయి ఉల్లిపాయలు. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, ఇలా వర్షాకాలం కదండి, మనకు ఒకవేళ బయటకు వెళ్ళలేని పరిస్థితి వచ్చినప్పుడు ఇలాగ రెండు ఉల్లిపాయలు కొద్దిగా మినపొడియాలు వేసుకుని పులుసు పెట్టుకున్నామంటే కూర అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా వేసేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ మగ్గితే సరిపోతుందండి పులుసుల్లోకి, బాగా వేగిపోకూడదు. కొంచెంసేపు మూత పెట్టి ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నాను, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్క కూడా బాగా మెత్తగా అయిపోయేలాగా వేయించుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా వేసాక ఒక్క నిమిషం పాటు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసేసుకోవాలి. ఈ కారం కూడా ఒక్క నిమిషం పాటు ఆయిల్లో వేగాలి, కారం పచ్చివాసన పోవాలండి. కారం కొంచెం వేగిన తర్వాత అందులోనే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మినప వడియాలు, అలాగే గుడ్లు కూడా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ వడియాలకి గుడ్లకి ఆ ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుని ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్లు పోయటం వల్ల ఉల్లిపాయ మనకి ప పచ్చిగా ఉండకుండా ఉంటుందండి. అలాగే డైరెక్ట్గా పులుసు పోసేసామంటే ఉల్లిపాయ ముక్క కసకసలాడతా అంత టేస్ట్ బాగోదు. కొద్దిగా పోయాలండి, కొంచెం ఈ ఉప్పు కారాలు సెట్ అయ్యేలాగా కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. కూర కొంచెం సేపు దగ్గర పడ్డాక అప్పుడు అందులోనే చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. ఈ చింతపండు పులుసు పోసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా దగ్గరికి ఎగరనివ్వాలండి. ఈ పులుసు ఎంత చక్కగా ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. ఎంత పులుసు పోసేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని బాగా ఉడకనివ్వాలి మూత పెట్టి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నానండి, కూర రెడీ అయిపోయింది. పులుసు ఇలా ఉండాలి చక్కగా. వడియాలు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో పులుసు లాక్కుని. టేస్ట్ అయితే చాలా బాగుందండి కూర. ఇలాంటి మరిన్ని మంచి వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మా వంటలు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.